సాధారణంగా సీతారాముల కళ్యాణాన్ని శ్రీరామనవమి అంటే చైత్రశుద్ధ నవమి రోజున నిర్వహిస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో మాత్రం చైత్రశుద్ధ పౌర్ణమి రోజు ఆరుబయట నిండు వెన్నెలలో నిర్వహిస్తారు. పౌర్ణమి రోజు రాత్రి కళ్యాణం చేయడం వెనక ఓ పురాణ కథ ఉంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం పగలు జరుగుతుంది. తన అక్క లక్ష్మీదేవి పెళ్లిని చూడలేకపోతున్నానని చంద్రుడు విష్ణుమూర్తికి చెప్పడంతో నీ కోరిక రామావతారంలో తీరుతుందని విష్ణుమూర్తి చంద్రుడికి వరమిస్తాడు. అందుకే ఈ ఆలయంలో నవమి రోజు కాకుండా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు సీతారాముల వివాహం జరుగుతుందని చెబుతారు. ఒంటిమిట్టలో తొలిసారి సీతారాముల కళ్యాణం నిర్వహించిన బుక్కరాయలు చంద్రవంశానికి చెందినవారు. తమ వంశానికి మూలపురుషుడైన చంద్రుడు వీక్షించేలా కళ్యాణం నిర్వహించాలని పౌర్ణమి రోజు రాత్రి వెన్నెల వెలుగులో సీతారాముల కళ్యాణం నిర్వహించారని, అదే ఇప్పటికీ కొనసాగుతుందని మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నుంచి ఒంటిమిట్టలో ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా సీతారాముల కళ్యాణం నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తున్నారు.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.